హాస్పిటల్ వద్ద పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి మా ప్రతినిధి శివకుమార్ సిద్ధంగా ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. శివకుమార్, ఏంటి హాస్పిటల్ వద్ద సిచ్యువేషన్? పోస్ట్ మార్టం కంప్లీట్ అయిందంటున్నారు, బాడీస్ ని బంధువులకి అప్పగిస్తున్నారా? అలానే గాయపడిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
అయితే బస్సు ప్రమాదంలో గాయపడినటువంటి 12 మంది కర్నూలు జిల్లా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. వారిలో దాదాపుగా ఈ క్షణం చూస్తే ఒకరు మాత్రమే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మిగిలిన 11 మంది డిశ్చార్జ్ అయినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు అయితే చెప్తా ఉన్నారు. అయితే వీరందరికీ కూడా మైనర్ ఇంజురీస్ కావడంతో ప్రాథమిక చికిత్స అందించారు. ఆ తర్వాత వారి బంధువులు కావచ్చు, సహాయకులు వచ్చి వారిని వారి స్వస్థలాలకు తీసుకెళ్లినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మరోవైపు ఆ ఘటనా స్థలి నుంచి అక్కడ డెడ్ బాడీలన్నింటినీ కూడా ఇక్కడ మార్చురీకి తీసుకురావడం జరిగింది. అయితే ఈ మార్చురీ వద్ద పెద్ద ఎత్తున ఈ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి బంధువులు, కుటుంబ సభ్యులు అంతా కూడా రావడం జరిగింది. ఒక హృదయ విదాకరమైనటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బంధువులంతా తమ వారి కోసం రోదనలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున వారంతా కూడా ఒకదైతే కుటుంబ సభ్యులను కోల్పోయిన వారంతా కూడా దుఃఖసాగరంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నటువంటి క్రమంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అటువంటి వారి తల్లిదండ్రుల రోదనలు అయితే ఇక్కడ ఉన్న అందరినీ అయితే కలిసివేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఒకరైతే ఒక కుటుంబంలో నలుగురు కూడా మరణించడం ఆ కుటుంబాన్ని తీవ్ర విషాదంలోకి నెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతాన్ని మనం చూస్తూ ఉన్నాం కర్నూలు జిల్లా ఆసుపత్రి మార్చురీ వద్ద పరిస్థితులు. ఇక్కడ ఫోరెన్సిక్ టీం కావచ్చు, ఆసుపత్రికి సంబంధించినటువంటి వైద్య బృందం అంతా కూడా ఇక్కడే ఉంది. మొత్తం అక్కడ లభించినటువంటి డెడ్ బాడీలన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకువచ్చి ఇక్కడే మార్చురీ హాల్లో భద్రపరిచినటువంటి ఆ దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ పోలీసులు కావచ్చు, మిగిలినటువంటి అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి భద్రత అయితే చూస్తూ ఉన్నారు. ఇక మరోవైపు ఎవరైతే అక్కడ పోస్ట్ మార్టం ఘటనా స్థలంలోనే పోస్ట్ మార్టం పూర్తయింది, అలాగే డిఎన్ఏ కూడా సేకరించడం జరిగింది. అయితే ఈ క్రమంలో వస్తున్నటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కుటుంబ సభ్యుల నుంచి కూడా వారి డిఎన్ఏను కూడా సేకరిస్తూ ఉన్నారు. వారి నమూనాలను కూడా సేకరించి వీటన్నిటిని కూడా భద్రపరిచి ఇక్కడ ఉన్నటువంటి డెడ్ బాడీస్తో ఆ డిఎన్ఏను మ్యాచ్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ కార్యక్రమం అంతా కూడా దీనంతా పూర్తి కావడానికి 2 రోజుల సమయం పడుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఫోరెన్సిక్ సిబ్బంది కూడా చెప్తా ఉన్నారు. వీలైనంత త్వరగా వీటన్నిటిని కూడా ఏదైతే షాంపిల్స్ సేకరించడంతో పాటుగా వాటిని డెడ్ బాడీస్తో మ్యాచ్ చేసి వచ్చినటువంటి కుటుంబ సభ్యులకు కావచ్చు, బంధువులకు మృతదేహాలను అప్పగించడం జరుగుతుందనే అంశాన్ని ఇప్పటికే ఇటు పోలీస్ శాఖ కావచ్చు, ఇటు రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారుల బృందం అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే మామూలుగా డిఎన్ఏ మ్యాచింగ్ అనేది చేయడానికి రోజుల తరబడి సమయం పడుతుంది. కానీ ఈ ఇష్యూను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, ముఖ్యంగా బాధితుల రోదనలు కావచ్చు, జరిగినటువంటి ప్రమాద తీవ్రతను దృష్టిలో ఉంచుకొని వేగంగా ఈ పనిని పూర్తి చేయాలన్నటువంటి యోచనలో ఉంది. ఇందుకోసమే ప్రత్యేకంగా దాదాపుగా 16 ఫోరెన్సిక్ బృందాలు ప్రస్తుతం అయితే ఆన్ ఫీల్డ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో 10 బృందాలు కేవలం ఈ డిఎన్ఏ పరీక్షలు కావచ్చు, మిగిలినటువంటి పోస్ట్ మార్టంకి సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్ కోసమే పనిచేస్తున్నటువంటి ఆ స్థితి ఉంది. వస్తున్నటువంటి ఇప్పుడిప్పుడే కొందరు కొందరు అటు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులంతా కూడా ఈ మార్చురీ వద్దకు చేరుకుంటా ఉన్నారు. ఇక్కడే డెడ్ బాడీలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడే మొత్తం వ్యవస్థీకృతమైంది.
Okay
ఇక్కడికి వచ్చినటువంటి వారి వివరాలు సేకరించడంతో పాటుగా వారికి సంబంధించిన డీటెయిల్స్, వారి రక్త నమూనాలను కూడా సేకరిస్తున్నారు. ఆ తర్వాత డెడ్ బాడీతో ఇవన్నిటిని డిఎన్ఏలను కూడా మ్యాచ్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే మాత్రం మార్చురీ వద్ద ఇటు కుటుంబ సభ్యులు, బంధువుల రోదనలతో మిన్నట్టుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది.
right Shivakumar.